ఇక నెల్లూరు జిల్లాలో గత రెండు రోజుల నుంచి మేయర్ పొట్లూరి స్రవంతిపై అవిశ్వాస తీర్మానం పెడుతున్నార దానిపైన ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా స్పంది స్పందించిందని చెప్పుకోవచ్చు. అసలు పొట్లూరు స్రవంతికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏమిటి సంబంధం అని చెప్పి సాక్షాత్తు జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి, ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి ప్రశ్నించారు. పొట్లూరు స్రవంతి గతంలోనే ఇటు వై ఇటు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నానని చెప్పి మీడియా సమక్షంలో చెప్పడంతో ఆ రోజు నుంచే ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేయర్కి ఎలాంటి సంబంధం లేదని చెప్పారు. అయితే ఒక గిరిజన మహిళను ఇటు కూటమి పెద్దలు అంటే ఇక్కడ ముఖ్యంగా టార్గెట్ చేసింది మంత్రి నారాయణని, రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని, వీళ్ళిద్దరిని టార్గెట్ చేస్తూ మంది ఇటు కాకాని గోవర్ధన్ రెడ్డి ఎమ్మెల్సీ తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇటు నారాయణ కావచ్చు, అదేవిధంగా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి కావచ్చు, వీళ్ళిద్దరూ కూడా ఇటు మేయర్ స్రవంతిని నమ్మించి మోసం చేసి పేక కోశారని చెప్పారు. వీళ్ళు వీళ్ళు మాటలు నమ్మే ఇటు మేయర్ స్రవంతి తన పదవికి అంటే ఇటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేసి కూటమిలో చేరడానికి ప్రయత్నించిందని, కానీ వీళ్ళు రాజీనామా చేసిన తర్వాత కూటమిలో చేర్చుకోకుండా ద్రోహం చేశారని చెప్పి ఆగ్రహం వ్యక్తం చేశారు. ఏదేమైనా కానీ ఒక గిరిజన మహిళను మాత్రం ఇటు కూటమి ప్రభుత్వం తీవ్రంగా అన్యాయం చేసిందని చెప్పి ఇటు కాకాని గోవర్ధన్ రెడ్డి కావచ్చు, ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా రూరల్ ఇన్ఛార్జి ఆనం విజయ్ కుమార్, వీళ్ళు ముగ్గురు కూడా తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేస్తూ ఇప్పుడే మీడియా సమావేశం మీడియా సమావేశం కూడా ఏర్పాటు చేసి మీడియాతో క్లియర్గా మాట్లాడటం జరిగింది. చాలామంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి షాక్ మీద షాక్ అంటున్నారు. అసలు మాకు షాక్ ఏమిటి అని చెప్పి కాకాని ప్రశ్నిస్తున్నాడు. ఇటు పొట్లూరు స్రవంతి కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే తెల్లారే మీడియా సమావేశాలు మీడియా సమావేశం ఏర్పాటు చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తానని చెప్పి ప్రకటించిందని, ఆ రోజు నుంచే మాకు ఇటు మేయర్కి ఎలాంటి సంబంధం లేదు, మరి మాకు షాకులు ఏమిటి అని చెప్పి ఇటు మీడియా పైన కూడా ఒక ఇంత ఆగ్రహం వ్యక్తం చేశారని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇటు నారాయణకి ఇటు రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డికి బహిరంగ సవాల్ విసురుతున్నాను. తమ కార్పొరేటర్లని నలభై రెండు మందిని తీసుకున్న వీళ్ళు దమ్ము ధైర్యం ఉంటే వాళ్ళ చేత రాజీనామా చేయించి మళ్ళీ గెలిపించుకుని అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీకి షాక్ అనండి బాగుంటుందని చెప్పి సవాల్ అయితే విసురుతున్నారు. అదేవిధంగా ఎమ్మెల్సీ చంద్రశేఖర్ రెడ్డి కూడా తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. మంత్రి నారాయణకి తెలిసింది ఒకటేనని, డబ్బు పెట్టి ఇటు గెలిచిన వాళ్ళని కొనటమే ఆయనకి తెలుసు అని చెప్పి అంటున్నారు. కొన్న నాకు ఏదేమైనా కానీ ఇటు మంత్రి నారాయణ పైన, అదేవిధంగా రూరల్ ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి పైన ఇటు Kakani Govardhan Reddy, M L C Chandrasekhar Reddy, rural incharge Anam Vijay Kumar తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు.
గత రెండు రోజులుగా నెల్లూరు నగర మేయర్ గురించి అవిశ్వాస తీర్మానాన్ని గురించి మేము స్పందించి ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేయడానికి ప్రధానమైనటువంటి కారణం ఏమిటంటే, ఈరోజు మేయర్గా ఉన్నటువంటి వ్యక్తి స్రవంతి గారు గిరిజన మహిళ, జగన్మోహన్ రెడ్డి గారి ఆశీస్సులతో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బీఫామ్తో మేయర్గా ఆవిడ ఎన్నిక కావడం జరిగింది. శ్రీధర్ రెడ్డి రూరల్ ఎమ్మెల్యేగా ఉండి ఆనాటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శాసనసభ్యుడిగా ఉన్నటువంటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు ఆయన తెలుగుదేశం పార్టీకి వెళుతున్నటువంటి నేపథ్యంలో నా ప్రయాణం శ్రీధర్ రెడ్డి గారి వెంటనే అని చెప్పి చెప్పి ప్రకటించి వెళ్ళడం, తర్వాత మరలా కొద్ది రోజుల తర్వాత నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగాలని నిర్ణయించుకున్నాను, తప్పు తెలుసుకున్నాను అని చెప్పి చెప్పి మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోనే కొనసాగాలని చెప్పి చెప్పి ఆమె నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత విలేకరుల సమావేశం ఏర్పాటు చేసి నేను వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేస్తున్నాను అని చెప్పి చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మేయర్గా ఆమె పార్టీకి రాజీనామా చేయడం జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి దూరం జరిగి వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులు ఆమెకు సంబంధించి ఒక గిరిజన మహిళను మోసం చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఆమె రాజీనామా చేసి వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు అవినీతి ఆరోపణలు మోపి ఆమెను అవినీతికి పాల్పడినందువల్ల మేము అవిశ్వాస తీర్మానాన్ని ప్రతిపాదించామని చెప్పి చెప్పి ఒక గిరిజన మహిళ మీద నిన్న మాట్లాడినటువంటి మాటలైతే మాకు ఈ సమాజంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి అభ్యంతరకరం అని చెప్పి చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ప్రజలు మీకు ఏ మీద ఓటు వేశారు? ఎవరిని చూసి ఓటు వేశారు? ఏ సింబల్ మీద ఓటు వేశారు? ఎవరు బీ ఫార్మ్ ఇస్తే ఈరోజు మీరు కార్పొరేటర్లు అయ్యారు? ఎవరు బీ ఫార్మ్ ఇస్తే మీరు కార్పొరేటర్లు ఈరోజు పార్టీలు ఫిరాయించి ఎక్కినటువంటి చెట్టు కొమ్మనే నరుక్కునేటువంటి విధంగా ఈరోజు మీరు మాట్లాడుతున్నారు. అంటే నెల్లూరు నగర ప్రజలు ఇచ్చినటువంటి తీర్పుకు భిన్నంగా మీరు పార్టీలు ఫిరాయించి చివరికి మేయర్ని దించేస్తూ దాని మీద రకరకాలైనటువంటి మాటలు మాట్లాడుతూ ఏమని మాట్లాడుతున్నారు? ysrcp కి షాకు. ఎన్నిసార్లు ఇస్తారయ్యా షాకులు? పార్టీ వదిలి వెళ్ళిపోయింది ఆమె, పార్టీ నుంచి ఈ పార్టీ నుంచి నేను వైదొలగుతున్నానని చెప్పి చెప్పి వెళ్ళిపోయిన తర్వాత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి షాక్ అని చెప్పి చెప్పడం. ఈరోజు ఒక్కొక్కడు మాట్లాడుతుంటే నాకు నవ్వు వచ్చింది. మీసాలు లేనోడు మీసాలు తెప్పినట్టు, కుంటోడు కాళ్ళు లేకుండా తొడలు కొట్టినట్టుగా ఉంది తప్ప ఈరోజు మీరు ఎక్కడి నుంచి వచ్చారు? మీ మీ నేపథ్యం ఏంది? మీ పరిస్థితి ఏంది? మీరు ఎక్కడ గెలిచారు? కాబట్టి కనీసం మాట్లాడేటప్పుడు ప్రజా ఉన్నా అనుకుంటారేమో అనుకోకుండా మంత్రి, ఎమ్మెల్యేలు సుదీర్ఘమైనటువంటి చర్చలు, దేనికి సుదీర్ఘమైనటువంటి చర్చలు?
పది మందికి మంచి చేయాల్సింది పోయి ఏదైతే ఫ్యాన్ పార్టీ మీద గెలిచినారో కార్పొరేటర్లు వారందరినీ కూడా పెద్ద ఘనకార్యం సాధించినట్టుగా వీరందరినీ chandrababu నాయుడు దగ్గరికి, లోకేష్ దగ్గరికి తీసుకెళ్ళి ఇది తమ ఘనత అని చెప్పి చెప్పుకోవడానికి ప్రయత్నించి వీరందరినీ పార్టీ ఫిరాయించినట్టు క్రమం ఈరోజు ప్రజలందరూ కూడా అసహించుకుంటా ఉన్నారు. దీనికి తగ్గట్టుగా మళ్ళీ డిప్యూటీ మేయర్ ఎలక్షన్స్లో మీరు ప్రవర్తించినటువంటి తీరు కానీ, ఈరోజు అంతకుముందు రెండు వేల పద్నాలుగులో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఒక మైనారిటీకి ఒక మేయర్గా ఇవ్వాలని ఇస్తే మీరు ఏం చేస్తున్నారనేది మీరు గుర్తుపెట్టుకోవాలి. ఈరోజు ఒక ఎస్టీకి రిజర్వేషన్ క్రమంలో మేయర్ పదవి వస్తే అది కూడా ఒక మహిళకి ఇవ్వాలా అనే ఒక ప్రతిపాదన తీసుకొచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఎస్టీ మహిళ, అందులో కూడా యానాది కులానికి సంబంధించినటువంటి వాళ్ళలో చాలా వెనుకబడినటువంటి కులం, దానికి సంబంధించినటువంటి ఒక మహిళకు ఒక అవకాశం ఇస్తే ఈరోజు ఆ మహిళ గొంతు కోయడానికి మీరు ఏ విధంగా సిద్ధపడతా ఉన్నారన్నది ఈరోజు ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు.